నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు తోడు చలి తీవ్రత అధికమవటంతో చిన్నపిల్లలు వ్యాధుల బారిన పడకుండా తగు చర్యలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. వాతావరణంలో చోటు చేసుకున్న మార్పుల దృష్ట్యా భారీగా కురుస్తున్న వర్షాలకు చలి తోడవటంతో నగర ప్రజలు వణికిపోతున్నారు. ముఖ్యంగా ఈ చలికాలం చిన్నపిల్లల వ్యాధుల బారిన పడటం అధికంగా ఉంటుందని వైద్యులు తెలుపుతున్నారు. ఈ కాలంలో చిన్నపిల్లలకు ముఖ్యంగా జలుబు, దగ్గు, టైఫాయిడ్ వంటి వ్యాధులు ప్రబలుతాయని, వీటికి ముందస్తు జాగ్రత్త తీసుకుంటే చిన్నపిల్లలకు వ్యాధుల నుండి కాపాడుకోవచ్చని డాక్టర్లు సూచిస్తున్నారు. పిల్లలకు వీలైనంత వరకు శరీరమంతా కప్పేలా ఉన్ని దుస్తులను ధరింపచేయాలని, వర్షం, చలి తీవ్రత అధికంగా ఉన్న సమయాలలో వారిని బయటకు తిరగనివ్వకుండా ఇంట్లోనే ఉంచాలని తెలియజేస్తున్నారు. అలాగే ఆహార పదార్థాలు ఎప్పటికప్పుడు వేడిగా పిల్లలకు అందించాలని, వీలైనంత వరకు బయట తినుబండారాలను తీసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా ఇంటి పరిసరాలలో ఎటువంటి మురుగునీరు చేరకుండా తగు జాగ్రత్తలు పాటించి క్రిమికీటకాలు, దోమలు ఇళ్లలో ప్రవేశించకుండా కిటికీలకు, తలుపులకు తెరలను అమర్చాలని, దీనితో ఈ సీజనల్ వ్యాధులను వీలైనంత వరకు పిల్లలకు సోకకుండా చేయవచ్చునని ఈ సందర్భంగా వైద్యులు సూచిస్తున్నారు.
మరి ఇట్లాంటి వెదర్, ఎనీ వెదర్ చేంజ్తో పాటు తీసుకొస్తున్నటువంటి రోగాలు కూడా దాంతో పాటుగానే వస్తున్నాయి. మెయిన్గా ఈ కాలంలో మనకు శ్వాసకోశానికి సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగానే వస్తాయి. లైక్ ఈ సాధారణమైనటువంటి సీజనల్ ఫ్లూ, దగ్గు, జలుబుతో పాటుగా నిమ్ము, ఆస్తమా ఉన్న వాళ్ళకి అది అగ్రవేట్ అవ్వడం కానీ ఇవన్నీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ చలికాలంలో మనకు కావాల్సినంత ప్రొటెక్షన్ పెట్టుకోవాలి. ఫుల్ క్లోదెడ్ ఇది ఉండాలి. ఏసీస్ ఇట్లాంటివన్నీ వీలైనంత వరకు క్లోజ్ చేసేసేయాలి. ఏసీస్ వాడకం తగ్గించేసేసుకోండి. అండ్ దీంతో పాటుగా బయటకు వెళ్ళేటప్పుడు ప్రాపర్గా క్లోజ్ చేసేసుకోవాలి. కాఫ్, కోల్డ్ లాంటివి ఏదైనా ఉంటే మీకుంటే మాస్క్ యూస్ చేసేసుకోండి, సో that పక్కన వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉంటుందని చెప్పి. లేదా ఆల్రెడీ మీకు ఒకవేళ కానీ ఉంటే వన్ డే పాటు వర్క్ ఓకే, సొంత మెడిసిన్స్, హోమ్ రెమెడీస్ లాంటివి స్టార్ట్ చేసుకోవచ్చు.